చేశాడో మీకు బాగా చెప్తాను. బాప్టిజం ఇచ్చి యోహాను యేసు ప్రభుకు ముందు పరిచర్య చేస్తున్నాడు. పరిచర్య చేస్తుంటే ఒకరోజు బాప్టిజం ఇచ్చి యోహాను హేరోదు దగ్గరికి వెళ్ళి ముక్కుసూటిగా పది మంది జనాలు ఉండగానే ఒకటే మాట అన్నాడు హేరోదుతోని, ఒరే హేరోదా, నువ్వు ఎంత నీచుడువో తెలుసా, నీ తమ్ముడు భార్యని ఉంచుకున్నావురా అని అన్నాడు. ఎవరు భార్యను ఉంచుకున్నట? ఎవరు భార్యని? గట్టిగా చెప్పండి. రే, నీ తమ్ముడు భార్యని ఉంచుకున్నావురా ముక్కుసూటి చెప్పాడు. అంతమందిలో చెప్పేసరికి అమ్మగారు ఉన్నారు. ఎవరు? అయ్యగారి భార్య అమ్మగారు ఉన్నారు. ఆమె హట్ అయిపోయింది. అంతమందిలో గుట్టుని ఏం చేశాడు? రట్టు చేశాడు కదా. అంతమందిలో గుట్టుని వెంటనే ఆర్డర్స్ పాస్ చేశాడు. ఏంటో తెలుసా? వాడిని వెంటనే జైల్లో వేయండి. ఎవరిని జైల్లో వేయాలంటయ్యా? యోహానుని జైల్లో వేయాలంట. ఎందుకు? వ్యభిచారం చేశాడా? దొంగతనం చేశాడా? నరహత్య చేశాడా? ఒకరిని సావు కొట్టేసి వచ్చాడా? ఒకరిని దుష్కార్యంగా అన్నాడు. ఏమన్నాడు? ఏ ఇది తప్పు. ఈరోజు చాలామంది సేవకులు కూడా ఈ మాట ఉన్నది ఉన్నట్టంటే సేవకుడు నచ్చటం లేదు వాళ్ళకి. మరి ఇదేమి చిత్రమో? ఉన్నది ఉన్నట్టు చెబితే, వాస్తవాన్ని చెబితే నచ్చటం లేదు. నిన్ను పొగడాలా, నిన్ను చెట్టెక్కించాలా, నిన్ను మెచ్చుకోవాలా? ఎందుకు నిన్ను మెచ్చుకోవాలా? నువ్వు కానికేమైనా పాస్టర్కి ఇచ్చావా? దేవునికి నువ్వు సమర్పించావు, దేవుడు నిన్ను మెచ్చుకోవాలి. పాస్టోడు మధ్యలో నువ్వు దశంభాగాలు ఇచ్చావు, నువ్వు దేవునికి ఇచ్చావు, ఒక కార్యక్రమం జరిగించావు, దేవుని పని జరిగించావు. పాస్టర్కి ఏంటి సంబంధం దాంట్లో? అంటే పాస్టర్ నిన్ను పొగడాలా, పాస్టర్ నిన్ను మెచ్చుకోవాలా, నువ్వు చెయ్యి ఎత్తితే వాక్యం ఆపాలా, నువ్వు చెప్పింది సేవకుడు చెయ్యాలా, నువ్వు చెప్పినట్టు సేవకుడు నడవాలా. బైబిల్లో ఉందా ఈ మాట? బైబిల్లో రాయబడిన మాట? ఈరోజు చాలామంది చాలామంది పాస్టర్ అంటే ఆయన మా మాట వింటలే అంటే ఎంత చీప్ అయిపోయాడు నీకు సేవకుడు. ఆయన ఏం లేదులే అంటే సేవకుడు నీకు ఎలా? ఈరోజు గ్రామాలలో ఇదే పరిస్థితి. వీళ్ళు పది మంది కలుసుకుంటారు, పది రూపాయలు వేస్తారు, చర్చిని కడతాడు, పాస్టర్ ఎవడు ఉండాలి వీళ్ళు ఇస్తాము. ఇంక నీ సేవ ఎట్లా అవుతుంది అది? బైబిల్లో సేవ ఇలానే రాశాడు దేవుడు. అపోస్తులు ఈ రకంగానే సేవను ప్రారంభించింది. ప్రభువా, ఏ ప్రాంతానికి వెళ్ళాలో ప్రార్థన చేశారు, ఆ ప్రాంతానికి వెళ్ళారు, అక్కడ సువార్త ప్రకటించారు, అక్కడ అనేకులు మార్చబడ్డారు. అనేకులు మార్చబడిన ద్వారా వాళ్ళ ప్రేమపూర్వకంగా కానుకలు సమర్పిస్తే అక్కడ సంఘాన్ని కట్టారు, అక్కడ పాస్టర్ నిలబడ్డాడు, విస్తరించబడింది సంఘము. ఇది ఏంటి పాస్టర్ గారు తప్ప? మేము కానుకలు వేయటం, సంఘం కట్టడం, చర్చి కట్టడం కూడా తప్పు కాదు. నీ పెత్తనం దాంట్లో చేయాలనుకోవటమే తప్పు. నీవు దాంట్లో ఉండాలనుకోవటమే తప్పు. నీవు నీ ప్రకారంగా చేయాలనుకోవటమే తప్పు. హల్లెలూయా.